నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ ఆటో నగర్లో అండి ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ అయితే చూడబోతున్నామండి. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి bank auctionలో సేల్కి వచ్చింది. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. సో ఇది వచ్చేసి మనకి G plus one and G plus two buildings అయితే రెండు ఉన్నాయండి ఈ ప్రాపర్టీ. సో మనకి మొత్తం వచ్చేసండి పద్దెనిమిది వందల నలభై తొమ్మిది గజాల్లో ఉందండి ఈ రెండు బిల్డింగ్స్ కూడా. పద్దెనిమిది వందల నలభై తొమ్మిది గజాలండి. మనకి East Facing అయితే వస్తుంది ప్రాపర్టీ. మీరు లోపల చూడవచ్చండి buildings. G plus one and G plus two రెండు బిల్డింగ్స్ అయితే ఉన్నాయండి. సో ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి ఏడు కోట్ల యాభై ఎనిమిది లక్షలు అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యింది, ఇక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట ప్రైస్ అనేది. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే అండి సెప్టెంబర్ ట్వంటీ ఫైవ్ అండి లాస్ట్ డేట్. ఆక్షన్ వచ్చేసి సెప్టెంబర్ ట్వంటీ సిక్స్త్ అయితే జరుగుతుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.